రాష్ట్రంలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీకి మెగా డిఎస్సికి సిద్ధమైన ఏపీ సర్కార్ మరోసారి టెట్ నిర్వహిస్తుంది. జూలై రెండున టెట్ నోటిఫికేషన్ విడుదల చేసినప్పటికీ అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు టెట్ డిఎస్పీలకు సన్నద్ధమయ్యేందుకు మరింత గడువు ఇస్తూ ఇటీవల నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో టెట్ షెడ్యూల్లో పలు మార్పులతో సవరించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక పాత నోటిఫికేషన్ ప్రకారం ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు టెట్ పరీక్షలు జరగాల్సి ఉండగా వాటిని అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు నిర్వహించాలని నిర్ణయించింది. అయితే డిఎస్సిలో టెట్ కు ఇరవై శాతం వెయిటేజ్ ఉంది. ఎస్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Yes Harish.
Sunitha, ప్రస్తుతం ఏపీలో టెట్ ఎగ్జామ్ కు సంబంధించినటువంటి అంశం కొంతవరకు ఆసక్తికరంగా మారింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వేల నలభై ఏడు టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి భర్తీకి డిఎస్సికి సిద్ధమైంది ఏపీ సర్కారు. అయితే మరోసారి టెట్ నిర్వహించాలని చెప్పి భావిస్తుంది. జూలై రెండో తేదీన టెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. అయినప్పటికీ కూడా అభ్యర్థులు కొంతవరకు కూడా టెట్ డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు కొంతవరకు గడువు కావాలని చెప్పి ఇప్పటికే అనేక సార్లు విజ్ఞాపనలు చేశారు. దీంతో ఇటీవల ప్రభుత్వం అభ్యర్థులకి అనుకూలంగా సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే టెట్ షెడ్యూల్లో మార్పులకి సంబంధించినటువంటి సవరించినటువంటి నోటిఫికేషన్ తాజాగా విడుదల చేసింది. పాత నోటిఫికేషన్ ప్రకారం ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు కూడా టెట్ పరీక్షలు జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీటిని అక్టోబర్ అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు కూడా నిర్వహించాలని చెప్పి నిర్ణయించింది. దీంతో డిఎస్సి టెట్ కు కూడా ఇరవై శాతం వెయిటేజీ ఉంటుందని కూడా ప్రభుత్వం స్పష్టం చేయడంతో అభ్యర్థులు కొంతవరకు కూడా ఊరటం ఇచ్చినటువంటి ఊరట ఇచ్చేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే పలువార్లు టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులు చేసినటువంటి విజ్ఞాపన మీద స్పందించినటువంటి సర్కారు ఈ నిర్ణయం తీసుకుంది. నోటిఫికేషన్ కి సంబంధించి విడుదలైనప్పటికీ కూడా కొంతవరకు కూడా అభ్యర్థులు చేసినటువంటి విన్నపాలు కావచ్చు, పరీక్ష నిర్వహణకు సంబంధించినటువంటి సాంకేతిక పరమైనటువంటి సమస్యలు కావచ్చు, డిఎస్సి టెట్ కి కూడా కొంత గ్యాప్ ఉండాలన్నటువంటి ఒక అభిప్రాయం కావచ్చు. మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా నిపుణుల సలహాలు సూచనలు తీసుకున్నటువంటి ప్రభుత్వం అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు కూడా పరీక్షలు నిర్వహించాలని చెప్పి నిర్ణయించింది. అంతకుముందు ఆగస్టు ఐదు నుంచి ఇరవై వరకు నిర్వహించాలని చెప్పి భావించింది. ఇప్పుడు మారినటువంటి షెడ్యూల్ ప్రకారం అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు కూడా పరీక్షలు నిర్వహించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Sunitha.
Right Harish, thank you.